ఇంగ్లాండ్తో రెడ్ బాల్ క్రికెట్కు భారత్ రెడీ అయింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత టీమిండియా ఆడుతున్న తొలి టెస్ట్ సిరీస్ ఇదే కావడంతో అందరిలోనూ ఉత్కంఠ నెలకొని ఉంది. ఏ సిరీస్లో ఇంగ్లాండ్ హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. ఈ సిరీస్లో టీమిండియా గెలవాలంటే ఇంగ్లాండ్కు చెందిన ఒక ప్లేయర్ను త్వరగా అవుట్ చేయాల్సి ఉంటుంది. లేదంటే టీమిండియాకు ఇబ్బందులు తప్పవు. ఈ player Ben Stokes Joe Root కంటే డేంజరస్. క్రీజులో కుదురుకున్నాడంటే విధ్వంసం తప్పదు. ఇంగ్లాండ్ ఓపెనర్ బెన్ డకెట్ చూడడానికి పొట్టిగా కనిపించినా క్రీజులో అడుగు పెట్టాడంటే పరుగుల వరద పారించడం ఖాయం. ఇతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. గతేడాది భారత్ వేదికగా జరిగిన టెస్ట్ సిరీస్లో బెన్ డకెట్ రాణించాడు. ఇటీవలే వెస్టిండీస్తో జరిగిన వన్డే సిరీస్లో ఎనభై నాలుగు పరుగులతో రాణించాడు. ప్రస్తుతం బెన్ డకెట్ మంచి ఫామ్లో ఉన్నాడు. బెన్ డకెట్ టెస్టుల్లో ఇప్పటి వరకు ముప్పై మూడు మ్యాచ్ల్లో రెండు వేల నాలుగు వందల పది పరుగులు చేశాడు. ఇందులో ఐదు సెంచరీలు, పదమూడు అర్ధ సెంచరీలు ఉన్నాయి. బెన్ డకెట్ కి తోడు జాక్ క్రాలీ రూపంలో మరో ప్రమాదం కూడా భారత్కు పొంచి ఉంది. ఇతడు కూడా ఓపెనరే. రాణిస్తే భారత్కు మరిన్ని కష్టాలు తప్పవు. వీరిద్దరితో పాటు Ollie Pope, Joe Root, Ben Stokes ఉండనే ఉన్నారు. అలాగే చాలా రోజుల తర్వాత క్రిస్ వోక్స్ టెస్టుల్లో పునరాగమనం చేస్తున్నాడు. దీంతో సొంత గడ్డపై ఇంగ్లాండ్ ప్రమాదకరంగా ఉండనుంది. శుభ్మన్ గిల్ కెప్టెన్సీకి ఈ సిరీస్ అగ్ని పరీక్ష లాంటిదని చాలా మంది మాజీలు అంచనా వేశారు. మరి గిల్ ఈ పరీక్షను దాటుతాడో లేదో చూడాల్సి ఉంది.